హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో కామెంట్ చేయండి. ఈరోజు పెద్దలకి పిల్లలకి అస్సలు ఇష్టం లేని ఒక కర్రీ ప్రిపేర్ చేయబోతున్నానండి. కొంతమందికి ఇష్టమే, కానీ మా ఇంట్లో మా పిల్లలకి అస్సలు ఇష్టం ఉండదండి. ఇది వండిన రోజున మాకు ఇంట్లో ఒక పెద్ద యుద్ధమేనండి. పిల్లలు అసలు తిన్నంటారు, వాళ్ళతో ఒక పెద్ద గొడవ అయిపోద్దండి. అయితే ఒక పూటైనా వాళ్ళతో మేము తినిపించడానికి ప్రయత్నిస్తామండి ఎలాగైనా. ఇంకొక పూట వాళ్ళకి ఇష్టమైన రెసిపీ ఏమైనా చేసి పెడతామంటాము. వాళ్ళు అలాగే ఇష్టంగానే తింటారండి, కొంచెం కష్టమైనా. ఎందుకంటే దీనివల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి బోటీ వల్ల. అలాగే చిన్నపిల్లలకు ఒక మంచి చిట్కా కూడా ఉందండి, అది లాస్ట్లో చెప్తాను. ముందుగా మనం boti cleaning చూద్దాము. వేడి నీళ్ళు పెట్టుకోవాలండి ముందు పొయ్యి ముందుగా పొయ్యి మీద ఒక పది నిమిషాల పాటు అవి మరగనిచ్చిన తర్వాత దాంట్లో ఈ బోటి పేగులు ఇవన్నీ వేసేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచకూడదండి, ఎందుకంటే అది ఎక్కువ ఉడికిందనుకోండి తోలు రాదు మనకి. దాని మూలన మనం ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచి పక్కన తీసేసుకోవాలి. తీసేసుకొని ఆ వేడిని తట్టుకునే వరకు మనం చూసుకొని చేతి ఇలా లాగేసుకోవచ్చండి. ఇది లేత బోటి కాబట్టి మనకి కొంచెం ఈజీగా వచ్చేస్తుంది. ముదురు బోటి అనుకోండి చాకు కానీ స్పూన్ కానీ తీసుకొని మనం లాగేసుకోవచ్చు. ఇలా ఈజీగా వచ్చేస్తుందండి. మనం ఎక్కువసేపు ఉంచామనుకోండి అది ఉడికిపోయి మనకి అది రాకుదండి రాదండి. నేను ఫస్ట్లో నాకు తెలియక నేను అలాగే చేశానండి. బోటి రెండు సార్లు అయితే పాడు చేసేసాను. ఎక్కువ ఉడకపెట్టేసేసి నేను ఆ తోలు అనేది రాక పడేసానండి. ఇలా ఇప్పుడు నాకు అలవాటు అయిందండి, కొంచెం కొంచెంగా అలవాటు అయ్యి ఇప్పుడు నేను ఎక్కువ శాతం బాగానే చేస్తానండి. ఇలా మనం ఈజీగా తీసేసుకోవచ్చు. అలా మనకి ఈజీ ప్రాసెస్లోనే వచ్చేస్తుందండి. ఇలా తెల్లగా నీట్గా తీసేసేసుకొని, అలాగే నేను పేగులు కూడా ఇలా క్లీన్ చేసేసుకున్నానండి. మళ్ళీ లెంత్ అయిపోద్దని నేను అది చూపించలేదు. ఇలా చేసుకొని నేను కత్తిపీటతో కోయట్లేదండి, దాంతో కన్నా కూడా నాకు చాకుతో కత్తిరితోనే ఈజీ అని చెప్పి నేను కత్తిరితో ముక్కలు కట్ చేసేసుకుంటున్నాను. కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలండి, ఎందుకంటే ఈ ఉడికిన తర్వాత బోటి ముక్కలు అనేవి చాలా చిన్నగా అయిపోతాయి. అలా కట్ చేసుకొని ఒక మూడు సార్లు నాలుగు సార్లు నీట్గా కడిగేసేసుకుంటే ఇలా తెల్లగా వచ్చేస్తుందండి. ఇప్పుడు దీ దీన్ని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి, ఎందుకంటే దాంట్లో ఎంత పిండినా మనకు వాటర్ అనేది ఉంటుందండి, అలా వచ్చేస్తుంది వాటరు. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక పది నిమిషాల పాటు మనం మూత పెట్టి వాటిని ఉడకనిస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఈలోపు మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి కోసేసుకోవాలండి. ఒక నేను నాకైతే ఒక ఐదు ఉల్లిపాయలు పట్టినాయండి. ఒక రెండు టమాటాలు మూడు పచ్చిమిర్చి కోసేసుకున్నాను. ఇదిగోండి ఇలా ఉడికిపోయింది కదా, వాటర్ అంతా వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ వాటర్ తీసేసేసుకొని బోటి పక్కన పెట్టుకోవాలండి. మనం సన్నగా కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు ఇప్పుడు మనం పొయ్యి మీద కళాయి పెట్టేసుకొని దాంట్లోని తక్కువ ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే బోటీలో మనకి కొంచెం కొవ్వు అనేది వస్తుంది, దాంట్లో ఆయిల్ వస్తుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకోవాలి.
ఇది కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ ఉన్నర వేసుకోవాలి. వేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. వేయించేసేసుకొని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసుకొని అది కూడా కొంచెం మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుంటే మనకి తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం వాటర్ తీసి పెట్టుకున్న బోటి ఉంది కదండి, ఈ బోటి ముక్కలు కూడా మనం ఆ కూరలో వేసేసుకోవాలి. దీంట్లో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి కొంచెంసేపు మగ్గనివ్వాలండి. ఇలా మగ్గనివ్వాలి, కొంచెం కలిపేసేసుకొని. ఇప్పుడు దీంట్లోనే సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. కారం ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళైతే ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుందండి. వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆల్రెడీ పసుపు నేను ఇందాక టమాటాలో వేసాను కాబట్టి ఇంక నేను పసుపు వేయట్లేదండి. నేను కారం కూడా కారంలో కూడా కొంచెం పసుపు కలుపుకున్నాం కాబట్టి పసుపు అవసరం లేదు ఎక్కువ. ఇప్పుడు దీంట్లోనే నేను గ్లాసున్నర వాటర్ పోసుకుంటున్నానండి. ఇది లేత బోటి కాబట్టి నాకు గ్లాసున్నర వాటర్ సరిపోయినాయండి. ఒకవేళ ముదురు బోటి అయితే కనుక ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే ముక్క కొంచెం ఉడకాలి కాబట్టి. ఇప్పుడు నేను విజిల్స్ పెట్టేసుకున్నాను. నేను ఒక ఆరు విజిల్స్ రానిస్తానండి, ఎందుకంటే ఇది లేతదే కాబట్టి. ముదురు బోటి అయితే ఒక ఏడు ఎనిమిది విజిల్స్ వరకు రానివ్వాలి, ఎక్కువ రానివ్వకూడదండి. ఎందుకంటే అది ముక్క అనేది ఎక్కువ ఉడికితే ఆ ఫ్లేవర్ అనేది, బోటి ఫ్లేవర్ అనేది మనకి మిస్ అవుతుంది. ఇదిగోండి, ఇలా మూత తీసేసుకున్న తర్వాత మళ్ళీ నేను స్టవ్ వెలిగించుకుంటున్నాను. నేను ఇందాక గరం మసాలా అనేది వేయలేదు కదండి, మటన్ మసాలా ఇప్పుడు వేస్తున్నాను. దింపే ముందు వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుందండి. ఫైనల్గా మనకి బోటి కూర అనేది రెడీ అయిపోయిందండి. మనం కొత్తిమీర వేసేసేసుకుని దింపేసుకుంటామే, అంతేనండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చేయటం మాత్రం.